Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వైజాగ్ కాలనీని చూస్తున్నాము. వైజాగ్ కాలనీ అంటే బోట్ ఉంటుంది. అది వెళ్ళే దారిలో ఇది దేవరకొండ నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ దగ్గరలో కొండలు చూడండి, కొండలు గుట్టలు. చాలా మంది సాగర్కి వెళ్ళే రూట్ లో ఉంటుంది కాబట్టి సాగర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి బోట్ రైడింగ్ అవన్నీ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళే దారిలో ఏ కొండలు గుట్టలు ఎలా ఉన్నాయో చూడండి, అందుకే వీడియో తీసాను. వైజాగ్ కాలనీకి లోపలికి వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వరకు కార్లో వెళ్ళొచ్చు. కావాలంటే వాకింగ్ చేసి కూడా వెళ్ళొచ్చు. మేము కార్లో వెళ్తున్నాము. కొండలు గిట్టలు ఎలా ఉన్నాయో చూడండి. మేము ఎండాకాలంలో వెళ్ళాం కాబట్టి వాటర్ ఎక్కువగా లేవు. చలికాలంలో వర్షాకాలంలో వెళ్తే కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటాయి, ఇక్కడ వరకు ఉంటాయి. ఇప్పుడు ఇంత లోపలికి వెళ్ళాయి చూడండి, ఒక కిలోమీటర్ అంత లోపలికి వెళ్ళాయి. అందుకే జనాలు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఇక్కడ 3-4 బోట్స్ ఉంటాయి. ఇక్కడ దిగేసి బోట్ ఎక్కాలి. బోట్ ఎక్కాము. బోట్ ఎక్కిన తర్వాత ఇక్కడ హాఫ్ అన్ అవర్ జర్నీకి 2000 ఉంటుంది. ఒకసారి ఇక్కడ కూర్చున్నారు పిల్లలందరూ, ఇటు సైడ్ కూర్చున్నారు. ఆయన కష్టపడి తీసుకొని వస్తున్నా. స్టాప్ చేసినప్పుడు అది పెట్టి ఆపుతారు. ఆన్ చేసేటప్పుడు అది తీసేసి ఆన్ చేస్తారు. పిల్లలు వాటర్ లో హ్యాండ్ పెట్టి ఆడుతున్నారు. గుట్టలు కొండలు ఎలా కనిపిస్తున్నాయి చూడండి. హాఫ్ అన్ అవర్ ఉండొచ్చు. కావాలనుకున్న వాళ్ళు ఒక 2 అవర్స్ కూడా అక్కడ మొత్తం తిరిగేసి బోట్ లో తిరిగేసి వస్తారు. ఇది చిన్న బోట్. సాగర్ లో అయితే మనకి పెద్ద బోట్స్ ఉంటాయి. పిల్లలు ఎంత ఎక్సైట్మెంట్ అవుతున్నారు చూడండి. బోట్ మూవ్ అవుతున్న కొద్దీ వాటర్ గాలిని బట్టి ఇలా ఎక్కువ వస్తాయి. గాలి తక్కువగా ఉంటే మోటార్ తో నడుస్తుంది. అలలు ఎలా వస్తున్నాయి చూడండి. బోట్ లో జర్నీ చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి సాగర్ 60 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి 1 అవర్ పడుతుంది. ఇది దేవరకొండ నుంచి half an hour 45 minutes journey ఉంటుంది.
ఇక్కడ వాటర్ లో ఫిషెస్ చాలా బాగా కనిపిస్తాయి. ఇది ఎండాకాలం కాబట్టి కనిపిస్తలేదు, మాకు 2-3 కనిపించాయి. ఇటప్పుడైతే చాలా బాగా కనిపిస్తాయి. కొంతమంది హంటింగ్ చేసి ఇక్కడే వండుకొని తింటారు. గుట్టలు కొండలు. ఇది ఈవినింగ్ టైం కదా, వ్యూ చాలా బాగా అనిపిస్తుంది కదా. పిల్లలందరూ ఎక్సైట్మెంట్ అవుతున్నారు వాటర్ ని చూస్తే. ఆయన వాటర్ లో చేయి పెట్టొద్దని చెప్తున్నాడు బోట్ నడిపించే అతను. మంచుతోటి ఇలా కప్పేసినట్టు ఉంది చూడండి. ఈవినింగ్ టైం కాబట్టి మేము వెళ్ళిన రోజు ఇంకా చల్లగానే ఉంది, వర్షం పడింది, అందుకు చాలా బాగా అనిపించింది. బోట్ దిగిన తర్వాత పిల్లలందరూ వాటర్ లో ఇలా ఆడారు, కొద్దిసేపు స్విమ్మింగ్ చేశారు. వాటర్ లో ఆడుతుంటే చాలా బాగా అనిపించింది. ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని ఎంత బాగా ఆడుతున్నారో చూడండి పిల్లలందరూ. స్విమ్మింగ్ చేశారు, వాటర్ ఒకరి మీద ఒకరు పోసుకున్నారు, డ్రెస్సులు కూడా తడిపేసారు. కూర్చొని స్విమ్మింగ్ చేస్తున్నారు కొంచెం కూడా భయపడకుండా. వాటర్ లో బాగా ఆడుతున్నారు. ఫొటోస్ దిగారు, స్టిల్స్ దిగారు ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. ఇలా బోట్ రైడింగ్ సమ్మర్ లో వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుని పిల్లలందరూ మళ్ళీ తిరుగు ప్రయాణం చేశాము. ఇక్కడ శివుడి విగ్రహం చాలా బాగుంది. 1 కిలోమీటర్ దూరంలో సెల్ఫీ దిగే వాళ్ళు దిగొచ్చు. ఇది వస్తుంటే దారిలో ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది,
10 ఎకరాలు, 5 ఎకరాలు.
గంగాబత్తలి టెంపుల్ అలా అంటారు. మేము క్లోజ్ ఉంది మేము వెళ్ళేటప్పటికి, అందుకే లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ ఇంకో టెంపుల్ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు.